అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బుడ్డోడికి చిలకట్టు కట్టేసరికి బాలరాముడిలా కనిపిస్తున్నాడు. గుడి బయట టెంట్లు వేస్తారు కళ్యాణానికి. ఇగో ఇటు పక్క హోమం జరుగుతుంది.
సూర్యాయ ఇదం.
అందరం ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలి. గుళ్ళో పెద్ద అరటి చెట్టు గెల మాత్రం ఎవరికి అందకుండా పైకి కాసింది. ఉదయం గాబరాకి చీర కట్టుకోకుండా చుట్టుకొని వచ్చాను. ఈవిడ మన సబ్స్క్రైబర్ అంట, మన వీడియోలు అంటే చాలా ఇష్టం అంట. ప్రతి పండక్కి ఏదో కాంటాక్ట్స్ పెట్టి గిఫ్ట్లు ఇస్తారు కదా, ఈసారి ఏం లేదా అని అడుగుతున్నారు. అయ్యో భలేవారే. ఈ శ్రీరామనవమి సందర్భంగా మన ఆలివ్ మిఠాయి వాళ్ళు ఆరు పుణ్యక్షేత్రాలు పది రోజుల పాటు తిప్పుతారనమాట ఫ్రీగా. వీటిలో అయోధ్య రామ మందిరంతో పాటు పూరి, ప్రయాగ, గయా, కాశీ, త్రివేణి సంగమం లాంటి మంచి మంచి ఆలయాలని దర్శించే సువర్ణ అవకాశం. ఈ కాంటెక్స్ట్ లో కానీ పాల్గొనాలనుకుంటే ఫస్ట్ ఆలివ్ మిఠాయి ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అవ్వాలి. తర్వాత ఇలా ఒక తెల్ల కాగితం తీసుకొని జై శ్రీరామ్ అని రాసి అలా ఈ కాగితాన్ని పట్టుకొని ఫ్యామిలీ అంతా ఒక ఫోటో దిగి ఈ ఫోటోని మీ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి at the rate olive mithai అని ట్యాగ్ చేయండి. ఇంకోటి అలా ఈ ఏప్రిల్ పదో తారీఖు నుండి ముప్పై తారీఖు లోపు ఎప్పుడైనా పెట్టచ్చు ఫోటో. లక్కీ డ్రా తీసి ముచ్చటగా మూడు జంటలను సెలెక్ట్ చేస్తారు. జై శ్రీరామ్.